అందరికీ నమస్కారం. ఈరోజు రిజల్ట్ చూసినట్లయితే ప్రజలు సాధించిన విజయం, అభివృద్ధి లేని సంక్షేమం మాకొద్దంటూ ప్రజలందరూ ముక్త కంఠంతో వైఎస్ఆర్సీపీ పార్టీని తరిమి కొట్టారు. ఇన్ని సీట్లైనా ఇన్ని సీట్లైనా దెప్పి పొడిచిన వైఎస్ఆర్సీపీ పార్టీ 21 స్థానాల్లో మేము పోటీ చేస్తే 21 స్థానాల్లో కూడా గెలిచే పరిధిలో ఉన్నాము. దానిలో సగం కూడా గెలవలేని వైఎస్ఆర్సీపీ పార్టీ లేని పోని మాటలని ప్రజా వ్యతిరేకతను మూటకట్టుకుంది. గుర్తుంది కదా జగన్, అధ పాతాళానికి తొక్కడమే జనసేన పార్టీని, జగన్ని పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం. ఈరోజు ప్రజలందరూ కూడా దానికి కట్టుబడి ఉన్నారు. నోటికొచ్చినట్టు మాట్లాడే మంత్రుల్ని తరిమి కొట్టారు. ఎక్కడ కూడా నోటికొచ్చినట్టు మాట్లాడే మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ గెలిచిన పరిస్థితి లేదు. కనీసం ప్రతిపక్షంగా కూడా నిలుచుకునేందుకు అర్హత లేకుండా చేశారు. ఇది ప్రజా తీర్పు. ప్రజల సంక్షేమము, రాష్ట్ర అభివృద్ధి కాంక్షించిన ప్రజలందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఈరోజు శుభదినం. లక్షల మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి ఎప్పుడు పోతారని ఎదురు చూస్తున్న శుభదినం ఈరోజు. దాదాపుగా 72,000 ఓట్ల మెజారిటీతో తన పరివారంతో పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ గేటు దాటి అడుగు ముందుకు పెడుతున్నారు. గేటు తాకనివ్వనని ప్రగల్భాలు పలికిన వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు పారిపోతున్నారు విదేశాలకు. ఎక్కడ పారిపోతున్నారు కూడా తెలియదు. రేపటి రోజున 144 సెక్షన్ అమల్లో ఉంది. మరికొంతమంది పేర్లు మార్చుకునే రోజులు ఉన్నాయి. పద్మనాభరెడ్డిగా ఈరోజు నామకరణం చేస్తున్నాం. రేపు పంతులను కూడా తీసుకొచ్చి ఆ నామకరణ మహోత్సవాన్ని కూడా మేము పద్మనాభరెడ్డి గారికి ఉత్సవంగా చేస్తాం. ఇంటి పేరు ఆయన ఇష్టం. కేడి వైఎస్ ఈ రెండింటిలో మీరే ఎత్తుక్కోవచ్చు. వైఎస్ అంటే మీకు నచ్చిన నాయకులు, కేడి అంటే కాపు ద్రోహి. ఈ రెండిట్లో దేన్ని కూడా మీ ఇష్టం వచ్చిందని సర్నేమ్గా ఎత్తుక్కోవచ్చు. దాదాపుగా ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో మాకందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. మంచి రోజులు వచ్చాయని రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. రాజకీయాల్లో జవాబుదారీతనాన్ని గుర్తిస్తూ నోటికొచ్చినట్టు మాట్లాడుకునే ప్రవర్తన కట్టడి చేస్తూ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్ళిపోతున్నారు. చరిత్రలో ఒక స్వర్ణయుగం స్టార్ట్ అయిందని చెప్తున్నాం. ప్రజలందరూ కూడా ఒక 24 గంటల గ్యాప్ తీసుకొని మా వేడుకలు నిర్వహిస్తామని కూడా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జిందాబాద్. జనసేన పార్టీ జిందాబాద్. జనసేన పార్టీ.